ఆగస్టు పదిహేనున దేశవ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం వేడుకలు జరగనున్నాయి. దేశమంతా త్రివర్ణ పతాకాలు అలంకరించుకొని వారి ప్యారెడ్లో భారతీయ గీతంలో జనాలు హోరెత్తిస్తారు. ఎర్రకోటంతా జనంతో కిక్కిరిసిపోతుంది. కానీ అదే రోజున భారతదేశం కాకుండా ఎన్నో దేశాలు స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటాయని మీకు తెలుసా? భారతదేశం కాకుండా మొత్తం ఐదు దేశాలు అదే రోజున స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటాయి. మరి ఆ దేశాలేంటో చూద్దాం. మొదటిగా దక్షిణ కొరియా. ఆగస్టు పదిహేను రెండు కొరియాలు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. కొరియన్ ప్రజలు పంతొమ్మిది వందల నలభై ఐదులో స్వతంత్రులయ్యారు. రెండోది ఉత్తర కొరియా. రెండు కొరియాల దేశాల మధ్య యుద్ధం కారణంగా విడిపోయినప్పటికీ అవి తమకు స్వతంత్రం వచ్చిన రోజున మాత్రం ఇప్పటికీ ఒకే రోజున నిర్వహించుకుంటారు. అందువల్ల ఉత్తర దక్షిణ కొరియాల మధ్య మళ్ళీ ముళ్ళకంచె ఉన్నప్పటికీ రెండు రోజులు రెండు దేశాల స్వతంత్ర దినోత్సవం మాత్రం ఆగస్టు పదిహేనునే. మూడవది భారతదేశం వలె బహ్రెయిన్ కూడా బ్రిటిష్ పాలనలో ఉంది. ఈ దేశం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందింది. ఈ గల్ఫ్ దేశం మినరల్ ఆయిల్ కనుగొట్టే శుద్ధి చేయడంలో దిట్ట. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ప్రారంభించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు పద్నాలుగున వారికి స్వతంత్రం వచ్చినప్పటికీ ఆగస్టు పదిహేనున స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటారు. రిపబ్లిక్ ఆఫ్ కంగో ఈరోజు కంగో జా జాతీయ దినోత్సవం జరుపుకుంటారు. ఈ దేశం ఆగస్టు పదిహేనున పంతొమ్మిది వందల అరవైన ఫ్రాన్స్ నుండి స్వతంత్రం పొందింది. ఐదవది లిచ్టెన్స్టైన్. ప్రపంచంలో ఆరో అతి చిన్న దేశం. ఈ దేశం పద్దెనిమిది వందల అరవై ఆరు ఆగస్టు పదిహేనున జర్మనీ నుండి స్వతంత్రం పొందింది. ఈ రోజున ఈ దేశమంతా బాణసంచాలు కాల్చుతూ ఇండిపెండెన్స్ డేను ఘనంగా జరుపుకుంటారు.